Statue, no one should drop down, okay? Thank you so much. White T shirts ఉన్న వాళ్ళు కొంత ఫ్రంట్ లీడ్ చేస్తే బాగుంటుంది.
అందరూ వైట్ యూనిఫామ్ టీ షర్ట్స్ వాళ్ళు అందరూ ఉండాలండి. అందరూ ఒక లైన్లో క్రమశిక్షణ ఫామ్ వెళ్దాం మనం.
మనం కాలేజ్ స్టూడెంట్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ఫిట్ ఇండియా క్యాంపెయిన్తో పాటు అవేర్నెస్, ట్రాఫిక్ రూల్స్ మీద కూడా అవేర్నెస్ చేయడం కోసం ఈ 3K run పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ నుంచి బివి రాజు స్టాచ్యూ దగ్గర నుంచి టువర్డ్స్ ఏఎస్ఆర్ స్టాచ్యూ వరకు ఈ 3K run నడుస్తుంది. సో ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఈ సందర్భంగా టు జస్ట్ సెట్
ఆల్రెడీ జేసీ గారు చెప్పారు, Fit India and traffic awareness కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము ఈరోజు. So both these things are very vital. Even thin lean people కూడా హార్ట్ దాని సీరియస్ ఆర్గన్ ఫెయిలియర్స్ కూడా వస్తున్నాయి. So it is very important. ఒక గంట ప్రతిరోజు we should spare for our fitness, our body, meditation, yoga, అట్లాగే యాక్టివిటీస్ చేస్తే we should be fit. So today this 3 kilometer run will set the tone for that. అదే కాకుండా traffic awareness along with traffic management సరిగా, because you should not create problem for others. So we are encouraging that మీరు అందరూ ఇక్కడ రావాలి. So before, because most of you are riding the bikes and cars these days, so first when you get settle అయ్యి automatically.
My dear student, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎనర్జెటిక్గా ఉన్నారా? Are you capable of running 3 kilometers? Complete చేస్తారా? డన్, గుడ్. ఇదే స్పిరిట్తో కొనసాగించాలి. Fitness is very very important in life. More than fitness, discipline in life. Never ever include alcohol in party. Enjoyment, joy అంటే అది ఆల్కహాల్తోనే కాదు. ఆల్కహాల్ బినా think of joy, joyful life. Have a great day. Let.